ఈరోజు మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి హైదరాబాద్ లోని ఏసీపీ సిసిఎస్ డిటెక్టివ్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్న శ్రీ టి ఉమామహేశ్వరరావు గారి ఇంటిపైన వారి బంధువుల ఇంటిపైన క్లోజ్ అసోసియేట్స్ రెసిడెన్సెస్ అండ్ ఆఫీసెస్ లొకేషన్ పైన అరౌండ్ లెవెన్ ప్లేసెస్లో సర్చెస్ చేయడం జరిగింది ఆయన పైన అభియోగాలు రావడంతో ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయన్న నేపథ్యంలో ఇవి సర్చెస్ చేయడం జరిగింది సో ఆ సర్చెస్ లో భాగంగా ఇప్పటిదాకా అన్ని సర్చెస్ అన్ని ప్లేసెస్ లో చూసి కన్సాలిడేట్ చేసుకుని చేసే అరౌండ్ సెవెంటీన్ ప్రాపర్టీస్ ఈయన వేరియస్ ప్లేసెస్ లో ఈయన అండ్ ఈయన బంధువుల పేరు మీద కొన్నట్టుగా తెలుస్తోంది అండ్ అందులో ఒక ఫైవ్ ప్రాపర్టీస్ గట్కేసర్ ఏరియాలో ఉన్నాయి కొన్ని ఆంధ్రాలో కూడా ఉన్నాయి ఒక సెవెన్ ప్రాపర్టీస్ వైజాగ్ దగ్గర చౌడవరం అనే ఏరియా ఉంటుంది ఆ చౌడవరంలో కొన్నట్టుగా తెలుస్తోంది అట్లానే ఇక్కడ ఈ సేమ్ అశోక్ నగర్ ఏరియాలోనే అరౌండ్ ఫోర్ ప్రాపర్టీస్ ఉన్నాయి షామీర్పేట్లో ఒకటి కుక్కట్పల్లిలో ఒకటి అండ్ ఆల్సో మెచుల్ మర్కారి అటువైపు కూడా ఒకటి అన్నట్టు పర్చేస్ చేయడం జరిగింది సో అవన్నీ కూడా తీసుకున్నాము డాక్యుమెంట్స్ అన్ని కూడా సీజ్ చేయడం జరిగింది అలాగే వేరియస్ వాళ్ళ రిలేటివ్స్ హౌసెస్ లో వాటిలో చూడగా అరౌండ్ ఒక థర్టీ ఎయిట్ లాక్స్ క్యాష్ అంటే థర్టీ సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అట్లా అది ఒకటి సీజ్ చేయడం జరిగింది గోల్డ్ కూడా సుమారు వేరియస్ టైమ్స్ సిక్స్టీ తులాస్ గోల్డ్ అది కూడా సీజ్ చేయడం జరిగింది సో ఇవన్నీ చూస్తే టోటల్ మూవబుల్ అంటే అక్రమాస్తులు దాంట్లో మూవబుల్ ఇమూవల్ ప్రాపర్టీస్ వాల్యూ అరౌండ్ ఇట్ కమ్స్ అరౌండ్ ఫోర్ త్రీ అండ్ హాఫ్ క్రోర్స్ త్రీ క్రోర్స్ ఫార్టీ సిక్స్ ల్యాక్స్ అన్నట్టు త్రీ అండ్ హాఫ్ క్రోర్స్ కి అట్లాగా డాక్యుమెంట్ వాల్యూ యాక్చువల్ రిజిస్టర్డ్ వాల్యూ అది వస్తుంది ఇక మార్కెట్ వాల్యూ మేము చెప్పాము జనరల్గా మీరు మీ ఎస్టిమేషన్ వేసి చూసుకోవచ్చు సో ఇట్లాగా దొరకడం జరిగింది సో ఇంకా ఫర్దర్ వేరే కొన్ని చేసిన కేసెస్లో కూడా కొన్ని అభియోగాలు ఉన్నాయి సో ఆ అభియోగాల్ని కూడా తదుపరి దర్యాప్తులో మేము కొనసాగిస్తాము పోలీస్ కస్టడీ తీసుకుని ఆ కేసెస్లో ఏమైనా జరిగాయా ఇర్రెగ్యులారిటీస్ అయ్యి అందులో కూడా ఏమైనా మనీ తీసుకోవడం జరిగిందా అవి అన్నది సో అయితే ఇన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి కోర్టులో హాజరుపరిచి రిమాండ్ చేయిస్తాం థర్టీ సెవెన్ లాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అంటే ఇక్కడ మూడు హౌసెస్ ఉన్నాయి వాళ్ళవి వాళ్ళ రిలేటివ్స్ అందులో మిగతా ఏడు చోట్ల క్యాష్ కానీ గోల్డ్ కానీ లేదు అక్కడ లేదు ఇక్కడే దొరికి బ్యాంక్ లాకర్లు ఎన్ని గుర్తించారు లాకర్లు కొన్ని దొరికాయి అరౌండ్ టూ లాకర్స్ దొరికాయి సో అవి ఇంకా చూడాలి ప్రస్తుతం సిబ్బంది అంతా ఇక్కడే ఉన్నాం కాబట్టి రేపెళ్ళి ఉంటే అవి వెరిఫై చేస్తాం ఫ్రీజ్ చేంజ్ చేసాం అదే అంటే పేరు వచ్చింది కేవలం అది ఎస్పీ అని అదే అని కాదు పేరు కేవలం అలా వచ్చింది ఆ పేరు ఎవరిది ఏంటి అనేది డీటెయిల్స్ ఫర్దర్ చూడాలి ఆ డీటెయిల్స్ చెప్పలేదు దానికి మాకు సహకారం అందించలేదు ఈయన సో అందుకని తదుపరి పోలీస్ కస్టడీలో వాటిలో మేము అది కనుక్కుని ఆ పేరు కూడా ఇది చేసి అది ఇన్వెస్ట్మెంట్ చేశారంటున్నారు ఆ ఇన్వెస్ట్మెంట్ ఫోన్ తో కూడా మాట్లాడి అందులో అటువంటి ఇన్వెస్ట్మెంట్ అయ్యిందా ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ చేశారా లేదా అన్ని వెరిఫై చేసి మేము కన్సల్టేట్ గా చూస్తాం అది పేరు సందీప్ అని అంటే యాక్చువల్ గా గ్యాడ్జెట్స్ చూస్తే ఉండే దాన్ని మరి ఎట్లా వచ్చిందో తెలీదు మీడియా వాళ్ళు సందీప్ రావు అని తీసుకున్నారు బట్ అది మేము చెప్పలేము ఎవరు అన్నది సో అందుకోసమే అన్నాం కదా కేవలం ఆ పేరు వచ్చింది ఆ పేరుతో చాలా మంది అధికారులు ఉన్నారు అవన్నీ వెరిఫై చేసి ఇతన్ని కూడా ఎట్లాగా పోలీస్ కస్టడీ తీసుకుంటాం కాబట్టి అప్పుడు కూడా వెరిఫై చేసి ఫుల్ ఫ్రెడ్ గా చేసుకుంటాం పెట్టారు అయ్యాయి అది షామీర్పేటలో ఒక విల్లా పర్చేస్ కోసం అంటూ ఇచ్చేసారు అండ్ వేరే వాటిలో కూడా అయ్యాయి సో అవి చెప్తున్నాం కదా ఫర్మ్స్ కూడా వెళ్ళాము వాటి నుంచి ఇంకా కొన్ని రిపోర్ట్స్ అవి రావాలి కొన్ని రెండు మూడు కంపెనీలు వాటి నుంచి అవి వచ్చిన తర్వాత మేము ఫర్దర్ కన్సల్టెట్ చేసి చెప్తాము ఎవరి నుంచి ఎంత తీసుకున్నారు ఏంటి అన్నది అయితే ప్రస్తుతానికి మేము చెప్పలేము ఆఫీస్ లో కూడా టీమ్ ఉంది మీకు తెలిసి ఉంటుంది సిసిఎస్ ఆఫీస్ లో ఈ కేసు ఇంకొక కేసు కూడా మా దృష్టికి వచ్చింది ఆ కేసులో కూడా ఒక ఎన్ఆర్ఐ ఇన్వెస్ట్ చేసిన కేసులో కూడా కొన్ని అభియోగాలు వచ్చాయి ఎఫ్ఎంసీజీ ఇన్వెస్ట్మెంట్ ఏదో చేసిన దాంట్లో అన్నది సో ఆ కేసెస్ వివరాలు తీసుకుని తర్వాత వాళ్ళని పిలిపించి ఎగ్జామిన్ చేసి ఏమన్నా అయ్యిందా మీరు అన్నట్టు అన్నవి వెరిఫై చేస్తాం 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 తీసుకెళ్తాం ఇప్పుడు తీసుకెళ్లి రేపు మార్నింగ్ అట్లాగా కోర్టులో హాజరకొస్తాం ఇతర బ్యాచ్మెంట్స్ లేదు అట్లా ఉంటే కన్ఫర్మ్ అయ్యేది కదా ఏం లేదు జస్ట్ పేరే ఉంది అందుకని చెప్పి మేము ఏం కన్ఫర్మ్ చేయలేకపోతున్నాం అది కూడా అదే తెలియాలి జస్ట్ అదే పేరు చెప్పాను చెప్పి సందీప్ అని చెప్పని సో అది ఏంట అన్నది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో తిను కూడా మాకు చెప్పలేదు సో అందుకని చెప్పి ఆ గ్యాడ్జెట్ ఆ డేట్ అందుకనే అన్నాను ఒక ఫర్మ్ లో అంటున్నారు అందులో మేము వెరిఫై చేసి అది ఎవరా పోలీస్ అధికార వేరే ఎవరా ఏంట అన్నది డీటెయిల్స్ తెలుసుకుని ఫర్దర్ గా మేము ఇచ్చేస్తాం ఫ్యామిలీ పైన ఉన్నాయి ఇక స్పెసిఫిక్ మేము చెప్పలేము ఉన్నాయి వేరియస్ రిలేటివ్స్ ఆల్మోస్ట్ క్లోజ్ అయ్యి ఇంకొక వైజాగ్ లో కూడా ఆల్మోస్ట్ వైజాగ్ లో కూడా టూ త్రీ ప్లేసెస్ లో కూడా చేయడం నేను చెప్పిన లెవెన్ ప్లేసెస్ కాక వైజాగ్ లో కూడా జరిగాయి వైజాగ్ లో కూడా చెప్పే కదా చౌడవరం ఆ ప్లేసెస్ లో అట్లాగా అరౌండ్ సెవెన్ ప్రాపర్టీస్ టోటల్ అంటే ఈవెన్ కూడా కలుపుకుంటే ఇట్ విల్ బి అరౌండ్ ఫోర్టీన్ ప్లేసెస్